ఓ ప్రక్క బంగారం రేట్లు మండిపోతుంటే వెండి కొంటే బంగారం ఫ్రీ ఏంటి అనుకుంటున్నారా? ఇది నిజమండి. ఇది నిజంగా నిజమేనండి బాబు అంటుంది మన BRAHMAMUDI KAVYA. ఈ దుగ్గిరాల వారి కోడలు బ్రహ్మముడి సీరియల్లో నగలు తాకట్టు పెట్టేసి ఆ విషయం ఎవరికి తెలియకుండా ఆ నగల్ని తాకట్టు నుంచి విడిపించలేక నానా తిప్పలు పడుతుంటే బయట మాత్రం వెండి కొంటే బంగారం ఫ్రీ అంటూ ప్రమోషన్స్ని షురూ చేసింది. ఓ పక్క బ్రహ్మముడి సీరియల్లో చేస్తూనే వివిధ రకాల బ్రాండ్లను ప్రమోట్ చేసే పనిలో పడింది BRAHMAMUDI KAVYA alias Deepika Rangaraju. GOYAZ వారి 6వ బ్రాంచ్ ఈ నెల 27న రాజమండ్రిలో ప్రారంభమైంది. ఈ షాప్ ఓపెనింగ్లో భాగంగా భారీ ఆఫర్లను ప్రకటించారు. ఆడాలకి నగలంటే ఎంత ఇష్టమో సీరియల్స్ అంటే కూడా అంతే ఇష్టం కాబట్టి నగల ప్రమోషన్స్కి సీరియల్ నటిని రంగంలోకి దించితే బాగుంటుందనే ఉద్దేశంతో దీపికా రంగరాజుని రంగంలోకి దింపారు. ఇక ఈమె గోయజ్ వారి కొత్త ఆఫర్లను తెలియజేస్తూ తన ఇన్స్టాగ్రామ్లో వీడియోను వదిలింది. రాజమండ్రి వారి గోయజ్ సిల్వర్ జ్యువెలరీలో 1 లక్ష పెట్టి వెండి కొంటే 1 గ్రాము 24 క్యారెట్ల గోల్డ్ కాయిన్ని బహుమతిగా ఇస్తున్నారు. అలాగే 50,000 పెట్టి వెండి కొంటే అర గ్రాము 24 క్యారెట్ల గోల్డ్ కాయిన్ని బహుమతిగా ఇస్తున్నారు. ఇక 25,000 విలువ గల వెండిని కొంటే పావు గ్రాము 24 క్యారెట్ల గోల్డ్ కాయిన్ని బహుమతిగా ఇస్తున్నారు. దీంతో పాటు పాత వెండి ఆభరణాలను ఎక్స్చేంజ్ చేసుకుని 100% వాల్యూతో కొత్త సిల్వర్ జ్యువెలరీని తీసుకునే అవకాశాన్ని కూడా ఇస్తున్నారు అంటూ సిల్వర్ నగలను అమ్మే పనిలో పడింది బ్రహ్మముడి కావ్య. అయితే ఈ వీడియో రీచ్ని బట్టి బ్రహ్మముడి కావ్యకి రెమ్యునరేషన్ ఉండడంతో తన నటనా ప్రావీణ్యాన్ని ప్రదర్శించింది. అన్నట్లు ఈ ఆఫరు జనవరి 27 నుంచి ఫిబ్రవరి 2 వరకు మాత్రమే అందుబాటులో ఉంటుందట. ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి మరి. Thank you for watching. Please like, share and subscribe my channel.